ఈ రోజు కాక్సిక్ డైనీ అనే ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. మెయిన్ గా ఈ మోడర్న్ లైఫ్ స్టైల్స్ లో సెడెంటరీ హ్యాబిట్స్, Sitting jobs ఎక్కువైపోవటం వల్ల ఎక్సర్సైజెస్ అనేవి చాలా చాలా తక్కువైపోయింది. Work from home cultures, IT cultures వలన ఆల్మోస్ట్ ఆల్ 6 to 10 hours వరకు సిట్టింగ్ జాబ్స్ చేస్తున్నాము. దీనివల్ల ఏంటి అంటే మెయిన్లీ బ్యాక్ స్పైన్ లో అండ్ బటక్స్ లో ప్రెషర్ పడటం వల్ల బ్యాక్ లో disc problems and coccydynia అనే ప్రాబ్లం చాలా కామన్ గా వస్తుంది. కాక్సిక్ డైనియా అంటే ఏంటి అంటే టెయిల్ బోన్ పెయిన్. ఇది స్పైన్ క్రింద ఏదైతే ఉంటుందో tail bone is protected by soft cushion లాగా ఒక ఫ్యాట్ ఉంటుంది. ఎప్పుడైతే దీన్ని ఎక్కువగా స్ట్రెస్ చేస్తామో ఈ కాక్సిక్ డైనియా అనేది డెవలప్ అవుతుంది. ఇవి చాలా మంది బ్యాక్ పెయిన్ అని కన్ఫ్యూజ్ అవుతారు. బ్యాక్ పెయిన్, కాక్సిక్ డైనియా ఈ రెండు డిఫరెంట్. అయితే మీకు కనుక టెయిల్ బోన్ పెయిన్ ఉన్నట్లయితే you should use the coccyx seat. Coccyx seat అంటే మనం కూర్చున్నప్పుడు టెయిల్ బోన్ అనేది ఈ గ్యాప్ లో వస్తుంది కాబట్టి దీని మీద ప్రెషర్ పడకుండా ఉంటుంది. To prevent the most important thing is prolonged sittings అనేది ఎక్కువసేపు చేయకూడదు. ఎక్కువసేపు ఒకే చోట కూర్చోకుండా 1 and 1.5 hour లో అలా కూర్చున్నప్పుడు లేచి సర్టన్ డిస్టెన్స్ వాకింగ్ చేయటం అనేది మంచిది. డైలీ మనం ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. అదే విధంగా సడన్ గా వెయిట్ గెయిన్ అయినా, సడన్ వెయిట్ లాస్ అయినా ఈ రెండిట్లో ఏది జరిగినా అంత మంచిది కాదు. Thank you.